ఈటీవీలో గత కొన్ని సంవత్సరాలుగా మంచి రేటింగ్స్తో కొనసాగుతున్న సీరియల్ మనసంతా నువ్వే. ఈ సీరియల్ స్టార్టింగ్ నుండి కూడా ఈటీవీలో మంచి ప్రేక్షకాదరణ దక్కించుకుంటుంది. మరీ ముఖ్యంగా ఈ సీరియల్లో మధు క్యారెక్టర్ ఎంట్రీ ఇచ్చినప్పటి నుండి సీరియల్ మరింత ఇంట్రెస్టింగ్గా కొనసాగుతుందనే చెప్పవచ్చు. ఇక మధు క్యారెక్టర్లో యాక్ట్ చేస్తున్నారు తులసి. తులసి తెలుగు యాక్ట్రెస్. అయితే ఇక రీసెంట్గా తులసి తన సోషల్ మీడియా ద్వారా మనసంతా నువ్వే సీరియల్ నుండి తప్పుకుంటున్నట్లుగా షేర్ చేశారు. ప్రతి ఆరంభానికి ఒక ముగింపు ఉంటుంది. ఇన్ని రోజులు నన్ను మధు క్యారెక్టర్లో ఆదరించినందుకు చాలా thanks. త్వరలోనే మరో కొత్త ప్రాజెక్ట్తో మీ ముందుకు వస్తాను అంటూ షేర్ చేశారు. ఇక ఈ సీరియల్ నుండి మధు తప్పుకోవడానికి మెయిన్ రీజన్ కొన్ని పర్సనల్ రీజన్స్తో తను ఈ సీరియల్ నుండి క్విట్ అవుతున్నట్లుగా తెలుస్తుంది. అయితే మనసంతా నువ్వే సీరియల్ ఆడియన్స్ అంతా మధు క్యారెక్టర్లో తులసినే బాగుంటుంది అంటూ తమ ఒపీనియన్స్ను షేర్ చేసుకుంటున్నారు. ఇక అలానే రాబోయే ఎపిసోడ్స్లో మధు క్యారెక్టర్లో కొత్తగా నటించనున్నారు సిరి. సిరి తెలుగు యాక్ట్రెస్. తను చామంతి, రాధమ్మ కూతురు వంటి పలు సీరియల్స్లో యాక్ట్ చేశారు. తర్వాత ఇప్పుడిక మనసంతా నువ్వే సీరియల్లో మధు క్యారెక్టర్లో ఆడియన్స్ ముందుకు రానున్నారు. మరి మనసంతా నువ్వే సీరియల్లో మధు క్యారెక్టర్లో తులసిని మీరు మిస్ అవుతారా లేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.